హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. కానీ
మా అక్క చూడండి ఫ్రెండ్స్, ఎంత డౌట్ డౌట్గా ఓపెన్ చేస్తుందో.
కానీ
ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రతి ఒక్క శారీ నేను సెలెక్ట్ చేసింది. మా ముగ్గురు అక్కల కోసం నేను ఇద్దామనుకున్న శారీస్ కూడా అందులోనే ఉన్నాయి.
పెట్టినావారా నిజంగానా?
నిజంగా ఈ కలెక్షన్ మన ఏఆర్ కలెక్షన్ స్టార్ట్ అయిన కాంచి అక్క సెలెక్షన్ మొత్తం ఇదొక్కటి నాది.
అయితే
కొంచెం చూడండి, బుక్ చేసుకోండి.
ఈసారి పార్ట్నర్షిప్ పెట్టిన దగ్గర నుంచి స్టాక్ అదంతా ఆలోచించడం నాది. బట్ నిన్న మాత్రం అక్క అది నేను తీసుకుంటానన్నాడు. మరి ఏం చేస్తాడో ఏం చేసిండో ఏందో నాకైతే అర్థమైతలేదు. ఫస్ట్ ఇవెందుకు పట్టింది తెలుసా, ప్రతిదీ నో స్టాక్ నో స్టాక్ అని వాడే పెడుతున్నాడు కాబట్టి ఈ స్టాక్ అయితే వాడు పెట్టిండు.
నో స్టాక్ పెట్టిన వాళ్ళందరూ తిడుతున్నారండి, అందుకే మీకోసం పెట్టాను.
ఇగో అదైతే కంపల్సరీగా దానికోసమే పెట్టుంటాడు ఈ స్టాకు. అండ్ వావ్, కొంచెం స్లోగా ఓకే ఓకే చూస్తున్నా.
ఎట్లుంటుంది తెలుసా మన సెలక్షన్ ఎట్లుంటుంది తెలుసా?
ఇంతవరకు నాకు తెలీదు వాడి సెలక్షను. ఏదైనా డ్రెస్సెస్ అటు ఇటు సెలక్షన్ చేయడానికి నేను వెళ్ళేది తప్ప ఫస్ట్ టైం చూస్తున్నాను. అదే చూద్దాం ఎలా ఉంటుందో మరి. పర్లేదు, కొంచెం ఎయిర్ కలెక్షన్ వాటర్ పడినాయి.
బటర్ఫ్లై బటర్ఫ్లై
నాతో సావాసం చేస్తున్నాడు కాబట్టి కొంచెం ఇంకా తమ్ముడు ఇంకా క్లిక్ అయిపోతాడు. కానీ వాడి చూపు మొత్తం నో స్టాక్ ఏదైతే పెట్టిరో ఆ స్టాక్ మీదనే పడింది. వామ్మో ఏంద్రా నాయన భలే గుర్తున్నాయి నీకన్నీ.
ఎట్లుంటుంది అక్క?
అండ్ కొత్త సెలక్షన్. వావ్, నేనేమో సింగిల్ దాంట్లో తీసుకొచ్చా కదా.
ఎస్, ఇంకా చాలా ఉన్నాయి నాన్న.
చూస్తున్నాను, బట్ పర్లేదండి. ఓకే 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 కాదు,
ఓకే కాదండి, నాకు చాలామంది సపోర్ట్ ఉన్నారండి
టోటల్గా ఓకే. సో మా రాఖీ నిజంగానే ఉన్నాయా ఇందులో?
అక్క. మరి మన సబ్స్క్రైబర్స్ నాకు సజెషన్ ఇస్తారు, మరి నీ ఇష్టం.
నెక్స్ట్ కలెక్షన్ గణేష్ కలెక్షన్ వచ్చేస్తుందా? గణేష్ కలెక్షన్ పెడతావా? మీ మమ్మీ పేరు మీద పెడతావారా?
మా మమ్మీ పేరు మీద పెడతాం.
వావ్, ట్రెండింగ్ కూడా ఫాలో అవుతున్నాడండి మన గణేష్ బాబు గారు. Wow, uniform pattern.
ఏం కాదు మా మర్దలకి.
భూ
ఓకే ఓకే.
భూమండలంలో ఏడ దొరికిన స్టాక్ మా దగ్గర ఉంది పుష్ప.
ఎందులో ఉందా మాకు? ఎందులో ఉంది బాక్స్ ఐటమ్?
అక్క నేను సెలెక్ట్ చేసిన కదా, మీకని సెలెక్ట్ చేసిన కదా, మీరు నువ్వు కనబెట్టాక అవి ముగ్గురికి
నేనా ముగ్గురికా? ఓకే, బాక్స్ ఐటమ్ కూడా చూపి చూడొచ్చుగా.
చూడొచ్చు.
ఓకే, చూస్తేనే కదా చెప్పేది.
అసలు మాకు వీడు ఎలాంటివి తీసుకుంటాడు అని ఒక థాట్ ఉంటుంది చూసినా, అది ఉందా నీకు?
అయితే ఇదైతే రొటీన్గా నేను చూసిందే ఇక్కడ వరకు. ఒకసారి బాక్స్ ఐటమ్ చూసిన తర్వాత దాంట్లో ఉందా లేదో చూసి చెప్తా, సరేనా?
సింపుల్గా ఉండాలంటే టూ ఫిఫ్టీలో తీసుకోక.
తీసుకుంటారా? తీసుకుంటారు. టూ ఫిఫ్టీలో తీసుకొని కట్టుకుంటే మళ్ళీ నీకే కష్టం. క్యాట్లాగ్ పీస్ కూడా పెట్టిండ్రు బాబోయ్. I think
Ek bar idhar
I think చూస్తాను
you think వాటో వాటు.
ఒక నిమిషం, ఇది కూడా చూసి చూస్తా.
డన్.
ఓకే, ఒక పిక్ చూస్తా, ఒక శారీ చూస్తా. చూసిన తర్వాత నాకైతే వచ్చేసింది క్లారిటీ. ఇది ఒక్కసారి పిక్ చూసి చెప్పేస్తా, సరేనా?
చెప్పినాం అనుకోక.
ఇది అనుకుంటున్నా నాకు తెలిసి మూడా
త్రీ.
త్రీ డిఫరెంట్ ప్యాటర్న్ ఇదే అనుకుంటున్నా.
మీరు గెలుచుకున్నారు.
ఏఆర్ కలెక్షన్ నుంచి ఒకసారి.
నో అండి, ఆల్రెడీ శారీ ఇస్తున్నారు రాఖీకి, మళ్ళీ ఇంకా శారీ ఏంటండి? కొంచెం చూడండి, చిన్న పిల్లగాన్ని చిన్న చిన్న బిజినెస్ చేస్తున్నాను.
ఓకే, కానీ స్టాక్ అయితే నాకు కూడా ఓకే నచ్చింది.
ఓకేనా? బాగా నచ్చిందా చెప్పాక, నువ్వు క్లారిటీగా చెప్తున్నావు.
ఒక టెన్ పర్సెంట్ మిస్ అయింది, నైంటీ పర్సెంట్ ఓకే. ఓకే, నా వాటర్ పడిపోయాయి. ఆరు నెలలు నాతో సావాసం చేసిండు కాబట్టి మెచ్చుకోవచ్చు. మీరు ఎన్ని మార్క్స్ వేస్తారో, మీరు కూడా హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ వేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.
Bye. Score ఇవ్వడం మర్చిపోకండి.